పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానెల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వీకోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ యాభై ఏడు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై రూపాయలు బెల్ట్ చిక్కుడు ముప్పై రూపాయలు పచ్చిమిర్చి అరవై రూపాయలు స్వీట్ కార్న్ పంతొమ్మిది రూపాయలు వరి వంకాయ తొమ్మిది రూపాయలు పాల్యం వంకాయ పదహారు రూపాయలు పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి వంద రూపాయలు మునక్కాయ కిలో ఇరవై ఎనిమిది రూపాయలు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై రెండు రూపాయలు నూకల్ ఇరవై ఏడు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు సొరకాయ పదమూడు రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు బెండకాయ ఇరవై ఐదు రూపాయలు క్యారెట్ ముప్పై రూపాయలు బీట్రూట్ ముప్పై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల తొంభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు నాటు కొత్తిమీరి ఒక కట్ట పద్దెనిమిది రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర ఒక కట్ట ఏడు రూపాయలు పుదీనా ఒక కట్ట ఏడు రూపాయలు కరివేపాకు ఒక కట్ట యాభై రూపాయలు టెంకాయ పదహైదు రూపాయలు నిమ్మకాయ యాభై కాయల పాకెట్ నూట యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం బిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 誰かに会えることないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことないことない ডন্ড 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 80 80 80 80 અરબ નો નો ડે નોટ નો ડબ્બે નવ રૂબ 哎，这边那个，这边那个，这边那个，啊！啊，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这边过来，这